సో ప్రజెంట్ అయితే మనం రుక్మాపూర్ చొప్పదండి కరీంనగర్ జిల్లా ఈ విలేజ్లో అయితే ఉన్నాము. సో ఇక్కడ ఒక అమ్మమ్మ ఉంది, అమ్మమ్మతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మమ్మ కూర్చోండి కూర్చోండి. నమస్తే అమ్మమ్మ.
అమ్మ నమస్తే.
అమ్మమ్మ ఏం పేరు అమ్మమ్మ?
నా పేరు లచ్చవ్వ. లచ్చవ్వ అయ్యా.
లచ్చవ్వ. రుక్మాపూరేనా?
రుక్మాపురే.
మళ్ళీ
రుక్మాపురే. ఇప్పుడు ఇక మళ్ళా కేసీఆర్ అయితే కేసీఆర్కి వేస్తాం.
అదే ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా 13 తారీఖు మళ్ళీ వచ్చే నెలలా.
వేస్తాం, కేసీఆర్కి వేస్తాం.
ఎవరికి వేస్తారు? ఎందుకు ఈయనకేయారా బండి సంజయ్కి?
ఏ ఆయన ఈయనకే మొదటి సందేశంగా ఆయనకే వేస్తాం, బువ్వ పెట్టేటోళ్ళకే వేస్తాం అంతే.
ఎందుకు bandi sanjay బువ్వ పెడతలేడా?
అందరు పెడతారు బువ్వ, పెట్టిన వాళ్ళకే వేయాలి. ఇప్పుడు ఆయనే 2000 పింఛన్ చేసింది కాబట్టి ఆయనకే వేస్తాం అంతే.
నువ్వు చెప్పమ్మమ్మ, నువ్వెవరికి ఓటేద్దాం అనుకుంటున్నావు ఈసారి?
మేము కేసీఆర్కి వేసినాం, మళ్ళీ కేసీఆర్కే.
ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్కే వేస్తారా? కారు గుర్తేనా? నువ్వు కూర్చోద్దా అమ్మమ్మ, నువ్వు కూడా కూర్చుందా? నువ్వెవరికి వేస్తావు అమ్మమ్మ?
కేసీఆర్కి వెయ్యాలి.
కేసీఆర్ బీఆర్ కార్కే వేస్తావా? ఎందుకు అట్లా?
వెయ్యాలి, మేము తింటాను మా తింటాను
మాకైతే ఎవరు
వచ్చినాయా పింఛన్లు?
వస్తాను.
మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, 4000 ఇస్తామన్నారు కదా, మళ్ళీ ఇచ్చినారా ఎవరికైనా?
ఇయ్యలే ఇయ్యలే.
నీ కూడా రాలేవా అమ్మమ్మ?
ఇవరకు ఇయ్యలే 2000, గవే 2000 ఆయనే పెంచిండు, కేసీఆర్ ఇచ్చిండు, ఆయనే ఇచ్చిండు.
గవే 2000 కేసీఆర్ ఇచ్చే.
2000 ఇచ్చిండు, 4000 ఇస్తాను అన్నాడు కానీ ఇయ్యలే, ఇంకా 6 నెలలు అయింది ఇంకే.
100 రోజులలో 4000 ఇస్తాన్నాడు కదా, నేను సీఎం కాగానే 4000 ఇస్తాన్నాడు కదా.
అన్నాడు, ఇయ్యలే ఇయ్యలే.
ఇయ్యలేడు. నమ్మకం ఉందా కాంగ్రెస్ మీద?
లేదు.
అంతే అంటావా? బీజేపీ మీద
బీజేపీ మీద ఉన్నది నమ్మకం.
నమ్మకం ఉంది. పువ్వు గుర్తు మీద ఉందా bandi sanjay మీద?
ఏ ఆయన మాకే ఏర్పాటు అవ్వ, మీకు చదువుకున్న వాళ్ళకే ఏర్పాటు, మాకే ఏర్పాటు. ఏదో ఇంత ఓటేస్తే ఇంత బువ్వ పెడితే తింటాను ఇంకా అంతే.
కారు మీద నమ్మకం ఉందా మళ్ళా?
నమ్మకం ఉంది. కారు మీద పెడతారుగా మంచిగానే, మంచిగా అరుచుకుంటారు కాబట్టి మా వాళ్ళకే వేస్తాం ఓటు.